నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ రాజకీయాల్లో కొడాలి నాని పేరు తెలియని జనం లేరంటే అతిశయోక్తి కాదు. YS Jagan క్యాబినెట్లో బూతుల మంత్రిగా ఆయనకు ఎనలేని క్రేజ్ ఉంది. నిత్యం గడ్డంతో కనిపిస్తూ నోటికేదొస్తే అది మాట్లాడే కొడాలి నాని టైం ప్రస్తుతం బాగున్నట్లేదు. ఆయనకు గుడివాడ సీటు వస్తుందో రాదో కూడా అనుమానమే. గుడివాడ తనకు అడ్డా అని చెప్పే నాని తనకు కాలం కలిసి రావట్లేదని భావిస్తున్నట్టున్నారు. తాను నమ్మే జగన్ తనను కరివేపాకులా తీసి పారేస్తున్నట్టు అర్థమవుతుంది. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మండల హనుమంతరావు పేరు ఖరారైనట్టు గుడివాడలో వెలిసిన ఫ్లెక్సీలు కలకలం రేపాయి. వీటి సంగతి ఏంటని మీడియా అడిగితే అంతత్తున లేచారు నాని. అయితే హనుమంతరావు మాత్రం తాను పోటీలో లేనని తేల్చేశారు. అయితే TDP తరపున పోటీలో ఉన్న ఎన్ఆర్ఐ వెనిగండ్ల రాము మాత్రం బస్తీమే సవాల్ అంటున్నారు. ఈసారి గుడివాడలో ఎగిరేది TDP జెండాయే అన్నారు. పవన్ కళ్యాణ్పై కొడాలి నాని విమర్శలు కాపు సామాజిక వర్గం ఓట్లను దూరం చేస్తున్నాయని సర్వేలో తేలింది. తనకు ఎదురుగాలి వీస్తుందని తెలుసుకున్న నాని మళ్లీ తెర మీదకు ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ను తెచ్చారు. ఇదిలా ఉంటే చంద్రబాబు ఎన్టీఆర్ను సర్వనాశనం చేశాడని మాజీ మంత్రి కొడాలి నాని మండిపడ్డారు. గుడ్లవల్లేరు మండలం కౌతవరం గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న ఆయన మీడియాతో మాట్లాడారు. జూనియర్ ఎన్టీఆర్ను రెండు వేల తొమ్మిదిలో ఎన్నికలకు వాడుకుని వదిలేశారంటూ ధ్వజమెత్తారు. ప్రమాదంలో జూనియర్ ఎన్టీఆర్ ప్రాణాలతో బయటపడ్డాడు. జూనియర్పై కుట్రలు చేసి ఇబ్బందులు పెడుతున్నారు. సీనియర్ జూనియర్ అభిమానులు చంద్రబాబుకి బుద్ధి చెప్పాలంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ప్రతిసారి అసెంబ్లీ ఎన్నికల టైంలో Kodali Nani junior N T R political entry గురించి కామెంట్లు చేయడం అలవాటుగా మారింది. జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తానని నానికి చెప్పారా? తాను ఏపీకి సీఎం అవుతానని నాని చెవిలో చెప్పారా? జూనియర్ ఎన్టీఆర్ని తొక్కేసి చంద్రబాబు లోకేష్ను సీఎం చేస్తారంటూ నాని ఆరోపణలు చేస్తున్నారు. ఏ లోకంలో ఉండి మాట్లాడుతున్నావు కొడాలి నాని అని జనం మండిపడుతున్నారు. మాట్లాడేటప్పుడు ఒళ్ళు తెలియడం లేదా? ఎన్నికలు వస్తుంటే నీలో అపరిచితుడు బయటకు వస్తాడా అని TDP నేతలు మండిపడుతున్నారు. ఎన్నికలప్పుడే ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు గుర్తు వస్తారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నీకు అవసరమైనప్పుడే ఎన్టీఆర్ని తెర మీదకు తెస్తావా? ఒళ్ళు మైండు దగ్గర పెట్టుకుని మాట్లాడమని తారక్ అభిమానులు మండిపడుతున్నారు. ఎన్నికల టైంలో TDP జనసేన పొత్తుల గురించి తీవ్రమైన విమర్శలు చేశారు నాని. చంద్రబాబు ఒక్కడే వస్తే గెలవలేడని తెలిసి దత్తపుత్రుని తెచ్చుకున్నారని నాని ఆరోపించారు. వారిని తిట్టేందుకు తాను, పేరు నాని, భరత్ ఇంకో పది మంది ఉన్నామని, అయినా వాళ్ళలో మార్పు రాలేదని అసలు విషయం కక్కేశారు. కాపు ఓట్ల కోసం వంగవీటి రంగన కూడా నాని వదలరు.
రంగని వాడుకుంటూ జగన్ దగ్గర మార్కులు కొట్టేస్తూ ఉంటారు. ఏడాదంతా వంగవీటి రంగని అసలు పట్టించుకోని నాని ఎన్నికలప్పుడు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి హడావుడి చేస్తారనే విమర్శలున్నాయి. గుడివాడలో ఎలాంటి చిన్న అభివృద్ధి లేదు. చిన్నపాటి వర్షం వచ్చినా గుడివాడ చెరువు అవుతుంది. జనం ఎంత ఇబ్బందులు పడుతున్నా నాని పట్టించుకోరు. క్యాసినోలంటే ఆయనకు వల్లమాలిని ఇష్టం. సందర్భం వచ్చినప్పుడల్లా చంద్రబాబు, పవన్, లోకేష్ను తిట్టి జగన్ మనసు దోచుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కొడాలి నాని ఎంతగా ప్రయత్నించినా జగన్ రెండోసారి నానికి మంత్రి పదవి ఇవ్వలేదు. ఒకసారి మంత్రి పదవి ఇస్తేనే పౌర సరఫరాల శాఖను అవినీతి అడ్డాగా మార్చేశారు. తాజాగా కొడాలి నాని వ్యవహారం పైన ఎన్టీఆర్ అభిమానులు ఫైర్ అవుతున్నారు. ఈసారి ఎన్నికల్లో ఓటర్లు గుడివాడలో వైసీపీకి నానికి గుణపాఠం చెప్పడం గ్యారంటీ అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. Please subscribe to Meta News.